దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. సోమవారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయాల ఎదుట నిరసన ప్రదర్శనలు నిర్వహించి అదనపు కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆయా జిల్లా కమిటీల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయాల వద్ద జర్నలిస్టుల నిరసన కార్యక్రమాలు విజయవంతంగా జరిగాయి. ఈ సందర్భంగా అన్ని జిల్లాల్లో ఫెడరేషన్ నాయకులు అదనపు కలెక్టర్కు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలు సమర్పించారు. రాష్ట్ర కార్యదర్శి తన్నీర్ శ్రీనివాస్ మాట్లాడుతూ గత ప్రభుత్వం పదేళ్లు జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించకుండా అన్యాయం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా సమస్యలను పరిష్కరించకుండా జాప్యం చేస్తుందని ధ్వజమెత్తారు. సుప్రీంకోర్టు తీర్పు సాకుతో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇవ్వకపోవడం, కొత్త అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు ఇంతవరకు ఇవ్వకుండా కమిటీల పేరుతో కాలయాపన చేయడం దుర్మార్గమని అన్నారు. జర్నలిస్టుల పట్ల గత ప్రభుత్వం మాదిరిగా ఈ ప్రభుత్వం కూడా చిన్నచూపు చూడకుండా సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయన కోరారు. ప్రధానంగా ఇళ్ల స్థలాలు, కొత్త అక్రిడేషన్ కార్డులు, చిన్న మధ్య తరహా పత్రికలకు ఎంపన్మెంట్ తదితర డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. కుత్బుల్లాపూర్ ప్రెసిడెంట్ గడ్డమీది అశోక్ మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టులను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం తగదని, హెల్త్ కార్డులు లేక వైద్య సదుపాయాలు అందక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వందల మంది జర్నలిస్టులు చనిపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. జర్నలిస్టులకు వెంటనే ప్రత్యామ్నాయ మార్గాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఆరోగ్య బీమా పథకం, పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి తన్నీర్ శ్రీనివాస్, జాతీయ కౌన్సిల్ సభ్యులు ఎంపల్లి పద్మారెడ్డి, జిల్లా కోశాధికారి Belidi Ashok, Quthbullapur president Gaddamidi Ashok, Malkajgiri president Pabbu Mallesh Goud, Uppal president G Krishna, Kukatpally Kattela Mallesh మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
Telangana working journalist federation
Kiran జనైతే.
రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన మేరకు జర్నలిస్టుల హక్కులకు సంబంధించింది న్యాయమైన వాళ్ళ డిమాండ్లు నెరవేర్చడానికి గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ అపరిష్కృతంగా మిగిలిపోయిన సమస్యలని ఈ రోజుకి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది సంవత్సరం దాటిపోయింది. జర్నలిస్టుల సమస్యలకు పరిష్కారం అనేది ఈ రోజుకి జరగకుండానే, వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండానే దాటవేత ధోరణి అనేది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అవలంబిస్తుంది. దీనికి నిరసనగానే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజుకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం అనేది చేపడుతున్నాం. హక్కులకు సంబంధించిన జర్నలిస్టులకు ప్రధానమైన డిమాండ్లు ఇళ్ళు లేదా ఇళ్ల స్థలాలు. రెండవది వచ్చేసి అర్హులైన జర్నలిస్టులకు అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలనేది ఒకటి, మహిళా జర్నలిస్టులకి భద్రతా సౌకర్యం కల్పించాలని. ఈ ప్రధానమైన ఈ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ఒక తీరుగా, వచ్చిన తర్వాత మరో రకంగా ప్రవర్తిస్తుంది. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అట్లే చేసింది. అధికారం రానంత వరకు జర్నలిస్టులకు పూర్తి హక్కులు మేము కల్పిస్తాము, వాళ్ళకి సంబంధించిన ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో మేము ఇస్తాము అని పూర్తిగా హామీ ఇచ్చి వాళ్ళ పది సంవత్సరాల కాలంలో ఏ రోజున కూడా జర్నలిస్టులకు పూర్తి సౌకర్యాలు కల్పించలేదు. ఇది దారుణం, అమానుషం. దానికి తగిన పరిహారం, తగిన రకంగా పబ్లిక్ బుద్ధి చెప్పారు టీఆర్ఎస్ గవర్నమెంట్కు. వాళ్ళు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలలో ఏ రకంగా అయితే ప్రవర్తించిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే మాదిరిగా వ్యవహరిస్తుంది. దాటవేత ధోరణి. ఏమనంటే సగం పని ఇప్పుడు చేసినాం, సగం పని తర్వాత చేస్తాము, నెహ్రూ సొసైటీకి ఏదో రెండు ఏదో నాలుగు పట్టా సర్టిఫికేట్లు ఏదో అందజేసినట్టు, డిస్ప్యూట్ ల్యాండ్ను వీళ్ళేదో క్లియర్ చేసినట్టుగా ఏదో పై పై షోకులు తప్ప వాస్తవంగా అర్హులైన జర్నలిస్టులకు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సౌకర్యం కల్పించలేదు. దీనికి నిరసనగానే ఈరోజు ధర్నా కార్యక్రమం అనేది వాస్తవంగా ఇది నిరసన కార్యక్రమం. ఇది క్రమేపీ కాస్త సమస్యల పరిష్కారం కాకపోతే దీని దీర్ఘకాలికంగా పోరాటం అనేది జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది నిర్వహించబోతుంది. కనీస హక్కులు మనకు రావాల్సిన ఏవైతే డిమాండ్లు ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేంత వరకు, సాధించుకునేంత వరకు విశ్రమించేది లేదని చెప్పనేసి మనవి చేస్తున్నాం.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాలో భాగంగా మేడ్చల్ కలెక్టరేట్ వద్ద ఇక్కడికి వచ్చిన అన్ని మండలాలు, నియోజకవర్గాల నుంచి వచ్చిన జర్నలిస్టులందరికీ ప్రత్యేకంగా అభినందనలు.
కిరణ్, నాది లోగో కనబడుతుంది.
ఈరోజు ఎక్కడి ప్రాంతాలకు అక్కడ జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను నివారించేందుకు ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి వీటిని నివారించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఇల్లు, ఇళ్ల స్థలాలు మా ఇవి గొంతెమ్మ కోరికలు కావు, ఇవి మా హక్కులని తెలపడం కోసమే ఈ నిరసన తెలియజేస్తున్నాం.
ఓకే.
జర్నలిస్టుల హక్కుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది టీడబ్ల్యూజేఎఫ్ ఒక్కటి మాత్రమే. రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నా మా గతి మాత్రం మారడం లేదు. మన హక్కుల కోసం దశాబ్దాలుగా మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. వెట్టి చాకిరీ ఎంతోమందికి విముక్తి కలిగిస్తున్నాం, కానీ మనకు వెట్టి చాకిరీ నుంచి విముక్తి లభించడం లేదు. మన నాణ్యమైన హక్కులను ప్రభుత్వం సమకూర్చాలని చెప్పి మనం ఇంతకుముందు ఎన్నో ఉద్యమాలు చేసినాము, ఇప్పుడు కూడా ఉద్యమాలు చేస్తున్నాము. ఈ ఉద్యమ బాటకు స్వస్తి చెప్పాలంటే ప్రభుత్వం న్యాయమైన సదుపాయాలను, హక్కులను కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రా- రాష్ట్ర వ్యాప్తంగా ఈ జర్నలిస్టుల నిరసన కార్యక్రమం చేపట్టాము. ఇందులో భాగంగానే మహిళ ముఖ్యంగా మహిళా జర్నలిస్టులకి భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము. అలాగే పనిచేసే ఇంటి నుంచి పనిచేసే కార్యాలయానికి రాత్రిపూట, ఎస్పెషల్లీ రాత్రిపూట సౌకర్యాలు లేవు. ఆ మహిళా జర్నలిస్టులకి మినిమంలో మినిమం వెహికల్స్ ఏమన్నా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఆరోగ్య భద్రత విషయంలో కూడా శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నాము. ఈ ఈ నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టారు కాబట్టి కనీసం మనకి జరగని చిన్న చిన్న సౌకర్యాలు కూడా జర్నలిస్టులు కల్పించట్లేదు. అందులో ఎస్పెషల్లీ లేడీస్కి ఈ చాలా కార్యాలయాల నుంచి కానీ ఇంటికి కానీ వెళ్ళే టైంలో నైట్ టైం కూడా అయిపోతూ ఉంటుంది. అటువంటి సమయాల్లో కూడా కార్యాలయం నుంచి ఇంటికి వెళ్ళే సౌకర్యాలు ఏం కల్పించకుండా ఇబ్బందులు పెడుతున్నారు. కొంచెం జర్నలిస్టులు కూడా అది మహిళలు మహిళలు ఎస్పెషల్లీ దృష్టిలో పెట్టుకొని కల్పించాలని కోరుకుంటున్నాం.